జై భీమ్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! మాలల ఐక్యత! మాలల ఐక్యత!
జై భీమ్. ఈ నెల మన సరూర్ నగర్ స్టేడియంలో జరిగే మాలల రణభేరి కార్యక్రమానికి మన గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో గల Mala Mahanadu నాయకులు అందరూ కూడా, అక్కలు, అన్నలు, చెల్లెలు, తమ్ములు అందరూ కూడా వచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేయాలి. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ వల్ల మనకు చాలా అన్యాయం జరిగింది. కాబట్టి మన అందరం కూడా రోస్టర్ విధానాన్ని సవరించే వరకు మనం పోరాటం చేయాలి. మన చెన్నయ్య గారి ఆధ్వర్యంలో చెన్నయ్య గారు మన తెలంగాణలో అన్ని జిల్లాలు తిరిగి మన మాల కులస్తులందరినీ ఏకం చేసి లాస్ట్ టైం కూడా మనము సింహగర్జన పెట్టాం, అది గ్రాండ్ సక్సెస్ అయింది. ఇప్పుడు కూడా రణబేరి కార్యక్రమాన్ని కూడా మన గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి మన బాధ ఏందో, మనకు జరుగుతున్న అన్యాయం ఏందో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసి మనందరం కూడా ఈ పోరాటంలో పాల్గొని మన సభను విజయవంతం చేసుకొని మన హక్కుల గురించి మనం కంపల్సరీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి Revanth Reddy గారు ఇప్పుడు మనకు వర్గీకరణ చేసింది Revanth Reddy గారు కాబట్టి మన మాలలందరికీ మన రోస్టర్ విధానంలో అన్యాయం జరిగింది కాబట్టి దాన్ని సవరించాల్సిన బాధ్యత కూడా Revanth Reddy గారి పైన ఉంది. కాబట్టి ఆయన పైన మన అందరం ఒత్తిడి తెచ్చి మన హక్కులు మనం సాధించుకోవాలి. అందరూ కూడా ప్రతి ఒక్క బస్తీ నుంచి అన్నలు, అక్కలు, చెల్లెలు, తమ్ముళ్ళు అందరూ కూడా ఈ వచ్చి మనం తెలంగాణలో మన పాపులేషన్ లేదు లేదు, మాలలు చాలా తక్కువ ఉన్నారు అని చెప్పి వేరే కొంతమంది వేరే కులం వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి మనం ఉన్నామా లేమా అని చెప్పనీకనే మనం ఈ సభ పెట్టాము. అందరూ కూడా ఈ యొక్క సభకు వచ్చి మేము అందరం ఉన్నామని చెప్పి ఈ సభను విజయవంతం చేసి Revanth Reddy గారితో కొట్లాడి మనం రోస్టర్ విధానాన్ని సవరించాలని చెప్పి అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you. జై భీమ్.